దేవునికి ఇలా పూజ చేస్తే మీ ప్రతి కోరిక వెంటనే నెరవేరుతుంది హిందూ సంప్రదాయంలో దైవారాధనకు ప్రముఖ స్థానం ఉంది ఇంట్లో పూజ గదిని ఏర్పాటు చేసుకుని తమకు ఇష్టమైన దైవాన్ని ఆరాధిస్తారు మరి కొందరు దేవాలయానికి వెళ్ళి పూజలను చేస్తారు అయితే చాలామంది తాము దేవుడికి ఎన్ని పూజలు చేసినా తమపై అనుగ్రహం కలగడం లేదని బాధపడుతూ ఉంటారు జీవితంలో కోరిన కోరికలు నెరవేయడం కోసం బాధలు తీరడం కోసం తప్పనిసరిగా దేవునికి సంబంధించిన పూజ నియమాల గురించి తెలుసుకొని వాటిని అనుసరించాలి ఇలా చేయడం వలన మీరు దేవతల ఆశీస్సులు పొందుతారు దీపం సకల దేవతలను సాక్షిభూతం అని చెబుతారు దీపం వెలిగించే కుంది కింది భాగంలో బ్రహ్మ మధ్య భాగంలో విష్ణుమూర్తి ప్రమిదలు శివుడు ఒత్తి వెలుగులో సరస్వతి వెలిగే జ్యోతులు లక్ష్మీదేవి కొలువై ఉంటారని శాస్త్రాలు చెబుతాయి చెబుతున్నాయి అందుకే పూజలో భాగంగా దీపాన్ని పూజిస్తారు దీపం లక్ష్మీదేవి స్వరూపం నిత్య దీపారాధన ఏ విధంగా చేస్తే పూజ ఫలితం దక్కుతుందో ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం ప్రతిరోజు దీపారాధన తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఆరు లోపు చేస్తే మీ ఇంట్లో ఎల్లప్పుడూ లక్ష్మీదేవి నివసిస్తుంది తద్వారా సర్వశుభలు శుభాలు శాంతి కలుగుతాయి సూర్యాస్తమయం తర్వాత దీపం వెలిగించి మహాలక్ష్మి దేవుని స్మరించడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయి ఆవు నెయ్యి చాలా పవిత్రమైనది కనుక దీపారాధనకు ఆవు నెయ్యిని ఉపయోగించడం చాలా మంచిది అలాగే దీపారాధనకు నువ్వుల నూనె ఉపయోగించిన అద్భుత ఫలితాలను పొందవచ్చు ఆవు నెయ్యి నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే సకల సంపదలు అష్ట ఐశ్వర్యాలు అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రం చెబుతుంది కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే కుటుంబంలో శుభ శుభకార్యాలు జరుగుతాయి వేప నూనెతో దీపారాధన చేయడం వల్ల మంచి ఆరోగ్యం లభిస్తుంది కుందులను రోజు శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ దీపారాధనకు ఉపయోగించాలి అంతేగాని శుభ్రపరచకుండా ఒత్తులను మార్చుతూ దీపారాధన చేయకూడదు దీపారాధన చేసేటప్పుడు నూనె పోసిన తర్వాత మాత్రమే ఒత్తులు వేసి దీపం వెలిగించాలి వెండి కుందులు ఇత్తడి కుందులు దీపారాధనకు ఎంతో శ్రేష్టమైనవి మట్టి కుందులు కూడా ఉపయోగించవచ్చు స్టీలు కుందుల్లో మాత్రం దీపారాధన అస్సలు చేయకూడదు పుల్లతో నేరుగా ఒత్తులని వెలిగించకూడదు ముందుగా ఏకహారతితో కర్పూరం వెలిగించి దాని సాయంతో దీపారాధన చేయాలి దీపం కుందిని పసుపు కుంకుమ బొట్లు పెట్టి అక్షింతలు వేయాలి దీపం కింద దీపం కుందు కింద ఒక పల్లెం కానీ తమలపాకు కానీ పెట్టాలి దీపం కింది దీపం కుంది కింద ఆధారం లేకుండా అస్సలు పెట్టకూడదు అదే రావి ఆకు మీద దీపం వెలిగిస్తే మీరు అనుకున్న కోరికలు వెంటనే నెరవేరుతాయి దూదితో చేసిన ఒత్తులతో దీపారాధన చేస్తే అదృష్టం కలిసి వస్తుంది అరటినార వత్తులతో ఒత్తులతో దీపారాధన చేస్తే ఆ ఇంట్లో మంచి సంతానం కలుగుతుంది తెల్ల జిల్లేడు వృత్తులతో దీపారాధన చేయడం వలన గణపతి అనుగ్రహంతో అధిక సంపద కలుగుతుంది మీ వివాహ జీవితం సాఫీగా సాగాలని అలాగే పిల్లలు వృద్ధిలోకి రావాలని ప్రార్థించే వాళ్ళు ఒక కాటన్ ఎర్రని వస్త్రం తీసుకుని ఒత్తిలాగా తయారు చేసి దానితో దీపారాధన చేయాలి దీనివల్ల దంపతుల మధ్య అవగాహన పెరిగి వివాహ జీవితం ప్రేమ రాగాలతో కొనసాగుతుంది భగవంతుని ఆరాధనను ఎల్లప్పుడూ ఈశాన్య దిశలో తూర్పు లేదా ఉత్తరం వైపు చూస్తూ భక్తి విశ్వాసంతో అంకిత భావంతో పూజను చేయాలి హిందూ మత విశ్వాసం ప్రకారం పూజ చేయడానికి మొదటి నియమం ఏమిటంటే గణపతిని ఆరాధించడం ఇలా చేయడం వలన చేపట్టిన పనుల్లో ఎటువంటి ఆటంకాలు లేకుండా సంపూర్ణంగా విజయవంతం అవుతాయి చామంతి పూలతో దేవునికి పూజ చేస్తే మీరు జీవితంలో ఎలాంటి కష్టాలు లేక ప్రశాంతంగా జీవిస్తారు ప్రతి శుక్రవారం ఎర్రటి గులాబీలతో లక్ష్మీదేవిని పూజ చేస్తే మీరు త్వరలోనే ధనవంతులు అవుతారని వాస్తు శాస్త్రం చెబుతుంది అదే గన్నేరు పూలతో పూజిస్తే మీ వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి దేవుని పూజలో దీపం వెలిగించడానికి కొన్ని నియమాలు ఉన్నాయి విరిగిన దీపాన్ని ఎప్పుడు వెలిగించకూడదు అలాగే పూజ చేసేటప్పుడు దీపాన్ని ఒకదానితో ఒకటి కలిపి వెలిగించకూడదు నూనె నెయ్యి దీపాలను పొరపాటున కూడా కలిపి వెలిగించకూడదు దీపం రెండు వత్తులతో వెలిగిస్తే కుటుంబ సౌఖ్యం కలుగుతుంది మూడు వత్తులతో దీపారాధన చేస్తే పుత్ర సుఖం కలుగుతుంది అదే ఐదు వత్తులతో దీపం వెలిగిస్తే ధనప్రాప్తి ఆరోగ్యం కలుగుతాయి ఆరు వత్తుల దీపం శ్రేయస్కారం వారంలో ఒక రోజైన దేవాలయంలో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతల అనుగ్రహం మనకు లభిస్తుంది సాయంత్రం పూజ పూజ చేయడం ద్వారా చాలా మంచి ఫలితాలు దక్కుతాయని పండితులు చెబుతున్నారు అందులోనూ శివ పూజ చేస్తే అఖండ పుణ్యం లభించడంతో ఎటువంటి సందేహం లేదని పండితులు అంటున్నారు సాయంత్రం సమయంలో పూజ చేసినట్లయితే ఆ పూజ వెయ్యి రేట్లు ఎక్కువగా పుణ్యప్రాప్తిని పూజ ఫలాన్ని పొందవచ్చని పండితులు చెబుతున్నారు ఎందుకంటే ఈ సమయంలో దేవతలు ఏ భక్తుడు వారిని ఆరాధిస్తారా అని ఎదురు చూస్తూ ఉంటారట కాబట్టి ఈ సమయంలో మీ ఇష్టదైవాన్ని పూజిస్తే వారి యొక్క అనుగ్రహాన్ని మీరు త్వరగా పొందవచ్చు తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే గ్రహదోషాలు కష్టాలు తొలగిపోయి సంతోషంగా ఉంటారు పడమటి వైపు దీపం వెలిగిస్తే రుణ బాధలు దోషాలు తొలగిపోతాయి అదే ఉత్తరం దిశగా దీపం వెలిగిస్తే శ్రీ సంపదలు విద్య వివాహం లాంటివి సిద్ధిస్తాయి దక్షిణ వైపు దీపారాధన చేయరాదు దక్షిణ ముఖంలో దీపం వెలిగిస్తే అపశకునాలు కష్టాలు బాధలు కలుగుతాయి పూజ చేసే ముందు మహిళలు తప్పనిసరిగా కుంకుమ పొట్టు పెట్టుకోవాలి జుట్టు వినబోసుకొని పూజ చేయకూడదు అలా చేస్తే లక్ష్మీదేవి కోపం వస్తుంది అలాగే మీ కుటుంబానికి భర్తకు కూడా మంచిది కాదు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు తులసిలో నివసిస్తారని చెబుతారు కనుక ప్రతిరోజు ఉదయం తులసికి నీరు పోసి దీపం వెలిగిస్తే సకల సంపదలు చేకూరుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి ఉదయం నిద్ర లేచిన వెంటనే ముందుగా తులసి చెట్టును చూస్తే మూల్లోకముల్లోని సమస్త తీర్థములను దర్శించిన పుణ్యఫలము లభిస్తుందని పండితులు చెబుతున్నారు అలాగే సాయంత్రం సూర్యాస్తమయంలో తులసి కోట వద్ద దీపారాధన చేస్తే ఉత్తమ ఫలితాలు సుఖ సంతోషాలు కలుగుతాయి ముఖ్యంగా సాయంత్రం సమయంలో లక్ష్మీదేవిని ఆరాధించాలి సాయంత్రం ఆరు ముప్పై తర్వాత లక్ష్మీదేవికి హారతి ఇచ్చి ఆరాధిస్తే లక్ష్మీ కటాక్షం పొందవచ్చు దీ దీపారాధన చేసిన తర్వాత దీపాలు వెలుగుతున్నంతసేపు పూజా మందిరం తలుపులు వేయకుండా తెరచి ఉంచడం చాలా మంచిది చాలామంది పూజ చేసేటప్పుడు దేవుని ఫోటోల దగ్గర డబ్బులు ఉంచుతూ ఉంటారు కానీ అలా ఉంచకూడదు ప్రతి శనివారం నాడు వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు కొబ్బరి నూనెతో దీపారాధన చేసి తులసి దళ తులసి దళాలతో పూజ చేస్తే వారికి ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు అలాగే మహాలక్ష్మీదేవి ఫోటో ముందు కొబ్బరి నూనెతో నలభై రోజులు దీపం వెలిగిస్తే రావాల్సిన అప్పులు వసూలు అవుతాయి అమ్మవారికి అయితే తెల్లని బియ్యం పోసి దాని మీద వెండి కుందిని పెట్టి నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే మీ సంపాదన మరింత పెరుగుతుంది కుజదోషం ఉన్నవారు మంగళవారం కానీ శుక్రవారం నాడు కానీ కొబ్బరి నూనెతో దీపాలను వెలిగించి పూజ చేసి బొబ్బట్లు నైవేద్యంగా పెట్టి వాయనంగా పదకొండు మంది ముత్తైదులకు దానం చేస్తే వారికి కుజదోషం తొలగిపోయి సత్వరమే వివాహం అవుతుంది సనాతన సంప్రదాయ ప్రకారం నల్లని వస్త్రాలు ధరించి ఏ దైవానికి పూజ చేయకూడదు నల్లని దుస్తులు ధరించడం వల్ల మనసులో ప్రతికూల భావాలు వస్తాయని పండితులు అంటున్నారు హిందూ విశ్వాసం ప్రకారం రాత్రిపూట దేవుడిని పూజించేటప్పుడు పూజలో గంటలు శంకులు ఊదకూడదు ఏదైనా మీ కోరిక వెంటనే నెరవేరాలంటే దేవుని ముందు దీపాన్ని వెలిగించి ఎందు ఖర్జూరాని నైవేద్యంగా పెట్టి నమస్కరిస్తే మనం కోరిన కోరికలు నెరవేరుతాయి భగవంతుని ఆరాధన సంపూర్ణ ఫలం పొందడానికి ఎల్లప్పుడూ పూర్తి భక్తితో విశ్వాసంతో అంకిత భావంతో పూజించాలి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకైన్ ఫ్రెష్ చేయండి ధన్యవాదములు